ఇక డీటెయిల్స్ చూస్తే, హిందువుల తొలి పండుగ సంక్రాంతి వేడుకలను తాడేపల్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సీఎం జగన్ దంపతులు ఈ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఇంటా ఈ సంక్రాంతి పండుగ పాడి పంటలతో ఆనందమయంగా నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి.
విధి తల వంచేటి విజయాలు అడుగడుగున, కన్నీళ్లే తుడిచేటి మనసున్న మారాజుర. ఇలా ప్రతి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి వ్యక్తి గుండె పాడే పాట జగన్మోహనుడి గానమే అవుతోంది. నిత్యం ప్రజల కోసమే తపించే నేత, ఎంతటి కష్టాన్నైనా చిరునవ్వుతో మాత్రమే ఎదిరించగలన
భరత వేదముగని.
గచ్చిగా చెప్పొచ్చు మనం. ఆ పాటల ద్వారా, మాటల ద్వారా నిరంతరం చైతన్యం చేస్తున్నటువంటి గొప్ప గొప్ప కవులు, కళాకారులు, గాయని గాయనిమణులు, సినీ నేపథ్య కళాకారులు కూడా ఈనాడు ఈ వేదికను అలంకరించడం, వారి మాటల్ని పాటల్ని వినిపించడం, అది కూడా మనందరి ప్రియతమ నేత అయినటువంటి సంక్షేమ సాధకుడైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, వారి సతీమణి భారతమ్మ గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత.